Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు గులాబ్ జాములు అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది గులాబ్ జాములు చేస్తారు కదా, పగుళ్ళు వచ్చేసి అస్సలు బాగా రాలేదు, ఆయిల్ పీల్చేసాయి అంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఏ కంపెనీ ప్యాకెట్ అయినా తీసుకోండి, నేను చెప్పినట్టు చేసేలా అంటే గులాబ్ జాములు అనేవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు 10 మినిట్స్లోనే. అలాగే పగుళ్ళు లేకుండా ఎలా చేసినా ఎప్పుడు చేసినా సరే సూపర్గా వస్తాయి. ఈ కంపెనీ పౌడర్ తీసుకోవాలి, ఆ కంపెనీ పౌడర్ తీసుకోవాలని ఏం లేదు, గులాబ్ జాములు పౌడర్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ఒక ప్యాకెట్ని అయితే తీసుకొని ఒక కూరగిల్లో వేసుకొని కొలుచుకున్నాను. ఒక కప్పు కప్పున్నర ఏదో వచ్చింది. ఎందుకు కొలుచుకున్నానంటే ఈ పిండిని పెట్టి మనం షుగర్ పాకం అనేది తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ప్యాకెట్ ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇలాగా పిండిని అయితే ఒక కంచంలో తీసేసుకున్నాను కదా, తీసుకొని చిన్న సాల్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్, అది మిస్ అయ్యింది. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకొని కలుపుకోవాలి. చాలామంది వాటర్ అయితే వేసి కలుపుతారు. అలా కలపడం వల్ల గులాబ్ జాములు అనేవి ఒక్కోసారి నూనె అంతా పీల్చేసి అస్సలు పగిలిపోయినట్టు వస్తాయన్నమాట. అలా కాకుండా ఈ చిన్న tips తో అయితే మీరు ఈసారి చేసి చూడండి, సూపర్గా అయితే వస్తాయి. నేను ఇంకా కాచి చల్లార్చిన పాలతో అయితే ఇలాగా స్మూత్గా కలుపుకుంటున్నాను. మనం మరీ చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోకూడదు. ఇలా వేలుతో అంటే మనకి ఇలా తగినంత ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ పాలు స్మూత్గా అంటే మనకు ఆటోమేటిక్గా ఉండ అవుతుంది అనమాట. ఉండ అయ్యే వరకు కూడా ఇలా వేళ్ళతోటే కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలో గట్టి పిసికేసినట్లయితే అస్సలు మనకి గులాబ్ జాములు అనేవి గట్టిగా అయిపోయి లోపల అనేవి ఉడకవు అనమాట, పొంగవు. అలా కాకుండా ఇలా ఏళ్ళతోటే స్మూత్గా ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పాలు ఎన్ని పాలు అయితే పడతాయో వేడి పాలు కాకుండా ఇలా కాచి చల్లార్చిన పాలతో కలిపేసుకొని కలుపుకున్న పిండిని ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు అనేది సూపర్గా వస్తాయి అన్నమాట. ఇంకా కప్పున్నర పిండి అయితే వచ్చింది కదా, కప్పున్నర పిండికి కప్పున్నర షుగర్ని అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకోవాల్సిన లేదు, కరెక్ట్గా కప్పుకి కప్పు షుగర్ అయితే సరిపోతుంది అనమాట. హాఫ్ కప్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. షుగర్ ఎక్కువ తీసుకుంటే ఇలా అంటే కప్పున్నరకి 2 కప్పులు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని మనం పాకం అయితే రెడీ చేసేసుకుందాం. ఇంకా పిండి నాని లోపలని ఇంకా పాకం అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా పిండిని చూడండి ఫ్రెండ్స్, ఇంకా 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా ఫామ్ లాగా అవుతుంది అనమాట. మనకు బబుల్స్ వచ్చినట్టు చూడండి, లోపల గుల్లబారిపోతుంది. ఇలా గుల్లబారిన పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చిన్న ఉండలా తీసుకొని మనం జస్ట్ ఇలా ఫ్రెష్ చేసినట్టుగా ఉండలు చేసుకోవాలి, క్రాక్స్ ఏమీ లేకుండా. మనకి ఎన్ని వస్తే అన్నీ కూడా ఇలా చేసి పెట్టేసుకోవాలి, క్రాకులు రాకుండా చేసుకోవాలి. మనకి పగుళ్ళు వచ్చినట్లున్న ఇంకో పిండి ఇంకా నూనెలు వేసేటప్పటికి ఇంకా పగుళ్ళు వచ్చేస్తాయి అనమాట. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకొని ఒక క్లాత్ని అయితే కప్పేసుకోవాలి. మనం ఎక్కువ చేసుకుంటే అంటే నేను ఒక ప్యాకెటే చేశాను కాబట్టి ఇంకా ప్లేట్లు అయితే తీసేసుకున్నాను.
ఇంకా పాకం కూడా రెడీ అయిపోయిందనమాట. మనకి ఇలా తీగ పాకం అన్నది వస్తే సరిపోతుంది. ఇంకా తీగ పాకం రాలేదు చూసారా. ఇంకా ఇంకో 2 మినిట్స్ పాటు వేడి చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ చెక్కని ఇలా పిండేసుకుంటే ఒక స్పూన్ రసాన్ని మనకి పాకం అన్నది గట్టి పడకుండా ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఆయిల్ కూడా గులాబ్ జాములు వేసినప్పుడు హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ముందు ఆయిల్ అయితే వేడెక్కిపోవాలి, మరీ వేడిగా ఉండకూడదు. లో ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి మనం వేసుకొని తర్వాత మీడియంలో పెట్టి మనం వేయించుకున్నట్లయితే అస్సలు పగులు లేకుండా వస్తాయి గులాబ్ జాములు. ఎప్పుడు చేసినా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తాయి ఎవరు చేసినా సరే. చూసారా, నేను అన్నీ కూడా ఒకేసారి వేస్తున్నాను, కానీ అస్సలు గరిటె పెట్టి అయితే కలపకూడదు. వాటికయ్యే మనకి పైకి తేలుతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. మరీ పెనం నిండా వేసేసుకోకుండా మనం తక్కువ వేసుకొని మళ్ళీ రెండో వాయికి తక్కువ ఉంచుకున్నట్లయితే సరిపోతుంది. ఇంకా అలా అనుకుని ఇలా పైన కలిపినట్టు చేసినట్లయితే మనకు గులాబ్ జాములు అనేవి సూపర్ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపల కూడా గుల్లగా వచ్చి ఏగుతాయి అనమాట. చూసారా, వాటికి అయ్యే మనకి పైకి తేలిపోయాయి కదా, తేలి వరకు కూడా మనకి గరిటె కానీ స్పూన్ కానీ అసలు ఏమీ పెట్టకూడదు. ఇంకా గోల్డ్ కలర్ వచ్చాక మనం ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా అయితే వచ్చేసాయి కదా, అస్సలు ఒక్కటి కూడా పగులు రాలేదు. ఎప్పుడు చేసినా సరే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. పిండిని మాత్రం ఒక 20-15 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. వాటర్కి బదులు పాలు వేసి కలుపుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే మనం ఉండలు కూడా చేసినప్పుడు క్రాకలు లేకుండా అయితే చేసుకోవాలి. ఇంక నేను రెండో వాయి కూడా వేసాను. వేసిన తర్వాత గులాబ్ జాములు వేసినప్పుడు మనకు షుగర్ పాకం కూడా గోరెచ్చగా ఉన్నప్పుడు అయితే వేసుకుంటే మనకు పాకం అన్నది గులాబ్ జాములకి బాగా పడుతుంది. ఇంకా రెడీమేడ్ గులాబ్ జామున్ లాగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి మాత్రం ఈ చిన్న tips అయితే ఫాలో అయిపోండి. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చేసాయి కదా. ఇంకొక ప్యాకెట్కి అయితే నాకు ఇన్ని అయితే అయ్యాయి. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దేవుడిమాల స్వీట్ కింద ఇంకా లాస్ట్లో కొద్దిగా ఎల్ఐచి పౌడర్ అయితే వేసేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఒక ప్యాకెట్తో ట్రై చేయండి ఇలా నేను చెప్పిన tips తోటి. ఈసారి మాత్రం పగులు లేకుండా వస్తుంది. చాలా నేను వీడియోలో చూశాను, చాలామంది పగిలిపోతున్నాయి అస్సలు బాగా రావట్లేదు అంటారు. కానీ ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. అలాగే నచ్చిలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.